Hi, this is Priya. నమస్తే. తుంగతుర్తి ఎమ్మెల్యేగా మందుల శామ్యూల్ను ఎంతో కష్టపడి గెలిపించుకున్న కాంగ్రెస్ నాయకులను, కార్యకర్తలను పక్కన పెట్టి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరిన వారిని తమ వెంట తిప్పుకుంటున్నారు అని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అనిరెడ్డి రాజేందర్ రెడ్డి, జాజిరెడ్డిగూడెం మండల అధ్యక్షులు మోరపాక సత్యం ఆరోపిస్తూ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బొల్లంపల్లి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన అనంతరం అరవపల్లి చౌరస్తా వద్ద రైతుల ప్రజాభిప్రాయ సేకరణకు వస్తున్న ఎమ్మెల్యే మందుల శామ్యూల్ కాన్వాయ్ ని అడ్డుకుని నిరసన వ్యక్తం చేశారు.
ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం చేయడానికి కారణం, మా తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారు ఏ గ్రామానికి, మండలానికి, బ్లాకులకు ఇన్ఫర్మేషన్ లేకుండా గ్రామాలకు వస్తుంటే గ్రామాలలో ఉన్న కార్యకర్తలు, మా లీడర్లు మమ్మల్ని ప్రశ్నిస్తుంటే ఎమ్మెల్యే గారు నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకుండా ఏమైనా టీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకులను వెంబడేసుకొని తిరుగుతుండు. అందుకు మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తాం.